దాదాపు 5-6 ఏళ్ల నుంచి ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయనే ప్రచారంలో ఇప్పుడు పుష్ప 2 సినిమా దెబ్బకు క్లారిటీ వచ్చింది రెండు తెలుగు స్టేట్స్లో. పుష్ప 2 విషయంలో అల్లు అర్జున్ తీసుకున్న స్టాండ్, మాట్లాడిన మాటలన్నీ కూడా మెగా అభిమానులకు హార్ట్ బీట్ పెంచాయి. దీంతో వాళ్లకు బ్లడ్ బాయిల్ అయింది. అక్కడి నుంచి పుష్ప సినిమా ఫ్లాప్ అనే ప్రచారాన్ని మెగా అభిమానులు పెద్ద ఎత్తున చేశారు. ఇక పుష్ప సినిమా ప్రమోషన్స్కు అసలు మెగా ఫ్యామిలీని ఎక్కడా కూడా దగ్గరకు రానివ్వలేదు అల్లు అర్జున్. మరింత తీవ్రంగా ఉన్నాయనే విషయం క్లారిటీ వచ్చింది. వాస్తవానికి మెగా ఫ్యామిలీలో ఏ హీరో సినిమా రిలీజ్ చేసినా సరే దానికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ కుటుంబం నుంచి ఖచ్చితంగా ఒక స్టార్ను పిలుస్తూ ఉంటారు. చిన్న హీరోలు కూడా మెగా ఫ్యామిలీ సపోర్ట్ కోసం నానా కష్టాలు పడుతూ ఉంటారు. ఇప్పుడు అలాంటిదే అల్లు అర్జున్ ఆ రేంజ్లో పుష్ప 2 సినిమాను ప్లాన్ చేసినా సరే మెగా ఫ్యామిలీని ప్రమోషన్స్కు దగ్గరకు కూడా రానియలేదు. అయితే ఇప్పుడు ఈ విభేదాలకు ఫుల్ స్టాప్ పడినట్లుగా తెలుస్తోంది. పుష్ప 2 సినిమా కొన్ని ప్రాంతాల్లో ఆడకపోవడంతో అల్లు అర్జున్ కాస్త ఇబ్బంది పడినట్లుగా సమాచారం. అందుకే ఇప్పుడు మళ్ళీ మెగా ఫ్యామిలీకి దగ్గరయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నాడని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఒక కార్యక్రమంలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన ధన్యవాదాలు చెప్పారు. ఇక ఆ తరువాత మెగాస్టార్ చిరంజీవి ఇంటికి తన తల్లితో పాటుగా వెళ్ళి కలిశారు. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఇక మెగా ఫ్యామిలీలో విభేదాలు లేవని, హీరోలందరూ ఒక్కటే అని మెగా ఫ్యాన్స్ కాలర్ ఎగరేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు పుష్ప సినిమాను చూడని వాళ్ళందరూ చూసే అవకాశం ఉందని అంటున్నారు. గోదావరి జిల్లాలో అసలు పుష్ప 2 సినిమాను ఎవరూ చూడలేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే షోస్ కూడా రద్దు చేశారు. ఇప్పుడు చిరంజీవిని ఐకాన్ స్టార్ కలవడంతో ఖచ్చితంగా మెగా అభిమానులందరూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా చూసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో దీని ప్రభావం పెద్దగా లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం గట్టిగా పడింది. సోషల్ మీడియాలో మెగా అభిమానులు ఒక రేంజ్లో ట్రోల్ చేశారు. దీనికి వైసీపీ సపోర్ట్ చేసినా సరే పెద్దగా ఫలితం లేకపోయింది. ఇక మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ కలిసిపోవడంతో వైసీపీ నాయకులు కూడా ఒక రకంగా షాక్ అయ్యారు.